మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా ఒక్క క్షణంలో పాతాళానికి పడిపోవడానికి మూడు కారణాలు చాలు. అవేంటో తెలుసా? స్వయంగా ఆ పరమాత్మ కురుక్షేత్ర రణరంగంలో అర్జునుడికి చెప్పిన పరమసత్యాలు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః. ఇవి కేవలం నరకానికి ద్వారాలు మాత్రమే కాదు, నీ ఆత్మను నాశనం చేసే మంటలు. మొదటిది కామం. అదుపులేని కోరిక ఒక అగ్నిలాంటిది. అది తీరే కొద్దీ పెరుగుతుందే తప్ప ఎప్పుడూ చల్లారదు. అత్యాశకు లోనైన బుద్ధి ధర్మాన్ని మరిచిపోతుంది. నువ్వు కోరికకు యజమానివి కాకపోతే అది నిన్ను బానిసగా మార్చుకొని నీ వ్యక్తిత్వాన్ని దహించివేస్తుంది. రెండవది క్రోధం. కోపమనేది ఒక క్షణంపాటు వచ్చే పిచ్చితనం. కోపం వచ్చినప్పుడు వివేకం చనిపోతుంది. వివేకం లేని మనిషి చేసే ప్రతి పని వినాశనానికే దారితీస్తుంది. క్రోధం వల్ల నీ శత్రువు కంటే ముందే నీలోని శాంతి, నీ సంబంధాలు కాలి బూడిదవుతాయి. మూడవది లోభం. ఎంత ఉన్నా తృప్తి లేకపోవడం, ఇతరులది కూడా నాదే కావాలనుకోవడం, ఇదే లోభం. సముద్రాన్నైనా మింగేసే ఆకలి దీనిది. లోభం పెరిగిన చోట మానవత్వం మంటగలుస్తుంది. నీకున్న సంపద నిన్ను రక్షించదు సరిగ్గా. అది నీ చుట్టూ ఒంటరితనాన్ని పెంచుతుంది. కామః క్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్. అందుకే శ్రీకృష్ణుడంటాడు, ఈ మూడింటినీ తక్షణమే త్యజించు అని. దీనికి విరుగుడేంతో తెలుసా? సమతౌల్యం. నీ మనసును నీ అదుపులో ఉంచుకో. సంతృప్తి. నీ దగ్గర ఉన్నదానితో ఆనందంగా ఉండటం నేర్చుకో. జ్ఞానం. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో గుర్తించు. గుర్తుంచుకో, నరకం ఎక్కడో లేదు, అది నీ ఆలోచనల్లోనే ఉంది. నీలోని కామ, క్రోధ, లోభాలను నువ్వు జయించితే ఈ భూమే నీకు వైకుంఠమవుతుంది. నీ జీవిత ప్రయాణాన్ని వినాశనం వైపు కాకుండా వికాసం వైపు మళ్లించు. జై శ్రీకృష్ణ.